ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. రేపు పదిహేడు మాఘ అమావాస్య, చాలా పవర్ఫుల్. అందులోనూ మనకి సూర్యగ్రహణంతో కూడా కూడుకుని వస్తుంది కాబట్టి కాస్త కీడు తోటి వస్తుందని చెప్పేసి మనకు పండితులు చెప్పటం అనేది జరిగింది. కాబట్టి మీరు గుర్తుపెట్టుకొని గుమ్మానికి ఇదొక్కటి గనక కట్టినట్లయితే మీకున్నటువంటి దోషాలన్నీ పోయి లక్ష్మీదేవి మీ ఇంటిలోకి కోట్ల రూపాయలకు అడుగు పెడుతుంది. అంటే ఇంట్లో ఉన్నటువంటి చెడు అంతా కూడా ఏదన్నా కాస్తో కూస్తో ఉన్నా కూడా బయటకు వెళ్ళిపోయి, అలాగే మనకి ఈ అమావాస్య వలన గ్రహణం వలన వచ్చేటటువంటి ఆ ఎఫెక్ట్ అనేది మనకు కలగకుండా చేయటానికి, మన ఇంటిలోనికి ప్రవేశించకుండా చేయటానికి ఈ గుంగానికి ఇది కట్టటం అనేది చాలా బాగా పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఈ video చూసే ముందు ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః అని కామెంట్ చేయండి. వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వటం వలన మరికొంతమందికి ఈ video అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా కూడా ఉంటుంది. ఇంటికి గుమ్మం అనేది చాలా ముఖ్యమైనది. మనకి మన శరీరంలో గుండె ఎంత ముఖ్యమైనదో అలాగే ఇంటికి గుమ్మం అనేది అంత ముఖ్యమైనది. మనకి మంచైనా చెడైనా ఏదైనా ప్రవేశించాలన్నా మనకు గుమ్మం నుంచి మాత్రమే ప్రవేశించాలి. దేవతలైనా అలాగే ఏదన్నా దుష్టశక్తులైనా దరిద్రబాధలైనా ప్రవేశించాలంటే ప్రతిదానికి కూడా గుమ్మం అనేదే ముఖ్యం. కాబట్టి మీరు అలాంటి గుమ్మానికి ఇలా కట్టటం వలన ఏంటి అనంటే కొన్నిసార్లు అంటే దుష్టశక్తులు ఇలాంటివి ప్రవేశించేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ప్రత్యేకంగా మనకి ఈ అమావాస్య గడియల్లో, ఈ అమావాస్య మనకి సూర్యగ్రహణంతో కూడా కూడుకొని వచ్చింది కాబట్టి కాస్త దోషము అంటే కాస్త కీడుతో వచ్చేసిందని చెప్పేసి మనకు పండితులని చెప్పటం అనేది జరిగింది. అంటే మామూలుగానే అమావాస్య అంటే కాస్త దుష్టశక్తులు, చెడు గ్రహాలు ఇలాంటివి సంచరిస్తూ ఉంటాయని చెప్పేసి మనకు పెద్దవాళ్లు బయటకి వెళ్లకుండా ఉండమని చెప్పేసి, అలాగే తలస్నానాలు చెయ్యాలని, అలాగే ఇంటిలోకి వచ్చేటప్పుడు కాస్త కాళ్లు కడుక్కుని రావటము, ఏదైనా దూర ప్రయాణాలు చెయ్యకూడదని చెప్పేసి, రోడ్డు మీద కూడా చూసి నడిచేటప్పుడు కూడా కాస్త చూసి నడవమని ఇలాంటివి కొన్ని కొన్ని మనకు చెప్తూ ఉంటారు. అలాగే మనకి ఎప్పుడూ కూడా గ్రహణం అనేది పౌర్ణమి గాని అమావాస్య తిథుల్లో గాని ఏర్పడుతుంది. అలాగే మనకిప్పుడు ఏంటంటే మాఘ అమావాస్య గడియల్లో ఈ సూర్యగ్రహణం అనేది ఏర్పడింది. ఇది మామూలుగా ఉదయం వచ్చేసి ఏమీ ఉండదండి. మనకి ఈ సూర్యగ్రహణం కూడా ఫిబ్రవరి పదిహేడున మధ్యాహ్నం ప్రారంభమై రాత్రి ఏడు గంటల యాభై ఏడు నిమిషాల వరకు ఈ గ్రహణం అనేది ఉంది అని చెప్పేసి మనకు పండితులు చెప్పటం అనేది జరిగింది. అలాగే ఈ గ్రహణం భారతదేశంలో ఎక్కడా కనిపించదు. దీని ప్రభావం ప్రధానంగా అంటార్కిటికా, దక్షిణ అమెరికాలోని కొన్ని భాగాలు, అర్జెంటీనా, చిలీ మరియు దక్షిణ ఆఫ్రికా ప్రాంతాలపై ఉంటుంది. కాబట్టి దీనివల్ల మనకెటువంటి కీడు గాని దోషం కానీ ఏమీ లేదని చెప్పేసి మనకు పండితులు చెప్తున్నారు. చాలామంది కూడా అమావాస్య అంటే బియ్యంలో గరికలు వేసుకోవటము, ఇల్లు వాకిళ్లు శుభ్రం చేసుకోవటము చాలా తతంగం చేస్తూ ఉంటారు. అలాంటివేమీ ఇక్కడైతే చెయ్యాల్సినటువంటి పని లేదు ఇప్పుడు ఈ గ్రహణానికి మాత్రం. కాకపోతే కాస్త గర్భిణీ స్త్రీలొక్కళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మిగిలిన వాళ్ళందరూ మామూలుగా ఉండొచ్చు. గర్భిణీ స్త్రీలు కాస్త కూరగాయలు కట్ చేయటం అవ్వచ్చు, కాస్త బయటకి రాకుండా ఉండటం, ఇలాంటివి కొన్ని నియమాలు గర్భిణీ స్త్రీలు పాటిస్తే వారికి మంచిది.
అందులో ఈ మాఘ అమావాస్యకు ఇంకొక విశిష్టత ఏంటంటే, మనకి మహాశివరాత్రి అయిన ఒకరోజు తర్వాత వచ్చింది కాబట్టి ఈ అమావాస్యకు ఇంకా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ఈ రోజున మనం ఏది చేసినా కూడా మనకు అద్భుతంగా సిద్ధిస్తుంది అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పడం అనేది జరిగింది. కాబట్టి కొన్ని నియమాలతో అసలు ఈ గుమ్మానికి ఏం కట్టాలి ఏంటి అనేది మనం తెలుసుకోవాలంటే వీడియోను మీరు పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అమావాస్య అంటే చాలామంది కూడా చెడు అంటే ఏదైనా దోషాలు వస్తాయి అని చెప్పేసి బాధపడుతూ ఉంటారు. అందులో మనకేంటంటే దుష్టగ్రహాలు, చెడు శక్తులు ఏదైనా అంటే మన మీద గాని మన ఇంటి మీద గాని ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా, కొంచెం మనుషుల మీద కూడా కొంతమంది ఏదైనా కక్షలతోటి అలా ఏదైనా చేపిస్తూ ఉంటారు. అటువంటి ఎఫెక్ట్స్ మొత్తాన్ని తీసేయడానికి మనకి ఈ అమావాస్య రోజున చేసేటటువంటి పరిహారాలనేవి the best result ఇస్తాయని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. అలాగే మన ఇంటి మీద పడి ఎప్పుడూ కూడా నరదిష్టి ఉంటుందండి. మన ఇరుగు పొరుగువారవ్వచ్చు, మన బంధువులే అవ్వచ్చు. ఇట్లా ఏంటంటే ఎప్పుడూ మన ఇంటి మీద ఒక చూపు, ఒక కన్ను వేసి ఉంచుతారు. అంటే వీళ్ళు ఎప్పుడు వీళ్ళు సంతోషంగా ఉంటున్నారు, వీళ్ళు ఏడవాలి, వీళ్ళు బాధలు పడాలి, ఆ ఇల్లు అలా కట్టుకున్నారు, ఇలా కట్టుకున్నారు, తెగ సంపాదించుకుంటున్నారు, అది ఇది అని చెప్పేసి ఎప్పుడు కూడా ఇంటి మీద పడి ఏడుస్తూ ఉంటారు. ఆ ఏడుపులు ఏంటంటే ఒకసారి కాకపోతే ఒకసారైనా మనకు తగిలి మన ఇంట్లో కూడా రకరకాలైనటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి. వారికి కావాల్సింది కూడా అదే. మనమేంటంటే ఎందుకు ఇలా జరుగుతోంది అని చెప్పేసి మనకు అర్థం కాదు. కానీ నరుల దిష్టికి నల్ల రాళ్లే పగిలిపోతాయి. అలాంటి రాళ్లు కొండలే పగిలిపోతున్నప్పుడు మనుషులం మనమెంత? కాబట్టి వారి దిష్టిని వారికే తిప్పికొట్టడానికి ఈ గుమ్మానికి ఇది కట్టుకోవడం అనేది చాలా అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఇలా చేయటం వలన మనకేంటంటే దీనిని మనం శివరాత్రి పండుగ తర్వాత చేస్తున్నాం కాబట్టి ఈ కొత్త సంవత్సరంలో మన ఇంట్లో ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా నాలుగు దిక్కుల నుంచి డబ్బు దూసుకురావడానికి కూడా ఈ పరిహారం అనేది చాలా అద్భుతంగా సిద్ధిస్తుంది. కాకపోతే కొన్ని నియమాలతో దీన్ని చేసుకోవాల్సి ఉంటుంది. అమావాస్య రోజు కాబట్టి మనకు దోషమనేది లేదు అని చెప్పేసి పండితులు చెప్పినా కూడా మీరు ఆ రోజు ఇల్లంతా కూడా శుభ్రంగా నీటితో తుడుచుకోవాలి. ఆ ఇల్లు తుడిచేటటువంటి నీటిలో మీరు కాస్తంత కల్లుప్పు అంటే రాళ్లుప్పు, అలాగే చిటికెడంత పసుపును వేసి ఇంటిని శుభ్రంగా తుడుచుకొని ఆ నీటిని ఏదైనా డ్రైనేజ్ కాలవలో పారబోసేయండి. అలా చేయటం వలన ఇంట్లో ఉన్నటువంటి చెడు అంతా కూడా వెళ్ళిపోతుంది.
అలాగే ఈ రోజున ఇంట్లో మాంసాహారం అనేది పొరపాటును కూడా వండకూడదు, తినకూడదు. అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం.
అమావాస్య గడియల్లో లక్ష్మీదేవి భూలోకాన సంచరిస్తుంది అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. కాబట్టి రేపు మీకు చేతనైనంతవరకు సింపుల్గానైనా సరే లక్ష్మీదేవి ముందు ఒక చిన్న దీపం వెలిగించండి. ఒక చిన్న బెల్లం ముక్కో లేదా ఒక అరటిపండో ఇలా ఏడో ఒకటి సమర్పించేసి మీరు లక్ష్మీదేవి ముందు దీపం వెలిగించటం వలన మీకున్నటువంటి ఏదైనా చెడు శక్తులు, ఇంట్లో ఉన్నటువంటి ఏదైనా దోషాలు ఇలాంటివన్నీ కూడా పోవటానికి ఆ దీపం అనేది చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. దీపం ఏంటంటే దరిద్రాన్ని దూరం చేసి చీకటిని తరిమికొట్టి వెలుగుని మన జీవితాల్లోకి పంచడానికి చాలా రకాలుగా దీపం అనేది దారిని చూపిస్తుంది. అలాగే ఈ రోజున చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవారి దాకా ప్రతి ఒక్కరూ కూడా తలస్నానమనేది తప్పనిసరిగా చేయాలి. ఇంట్లో మాంసాహారం వండకూడదు. గోళ్లు కత్తిరించటము, మగవారైతే షేవింగ్ చేసుకోవటము అంటే గడ్డాలు చేయించుకోవటము, హెయిర్ కటింగ్ చేయించుకోవటము ఇలాంటి పనులు చేయకూడదు. ఇంట్లో ఆడవారు కూడా జుట్టు విరబోసుకొని తిరగటము అంటే ఎండెక్కిందాకా నిద్రలేవకుండా ఉండటము, ఇల్లంతా శుభ్రంగా లేకుండా ఎలా పడితే అలా ఉంచేసేయటము ఇలాంటివి అంటే గడప మీద, వాకిట్లో, గుమ్మంలో ఎదురుగా దువ్వుకోటము ఇలాంటివి చేయటం వల్ల ఏంటంటే మీకు ఇంట్లోకి దరిద్రదేవత ప్రవేశించటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇంటిని వాకిల్ని శుభ్రంగా చేసుకొని శుచిగా స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఉదయం పూట కానీ లేదా సాయంత్రం పూటైనా సరే మీరు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. రేపు మీరిలా గుమ్మానికి కట్టుకోవటం వలన ఒక్క గంటలోనే మీరు మంచిగా శుభవార్తలు వినటము, మీకు ఎప్పట్నుంచో ఉన్నటువంటి మొండి సమస్యలు ఉంటూ ఉంటాయి, అలాంటివన్నీ పోవటము, డబ్బు పరంగా బాగా కలిసి రావటము చూసి మీరే ఆశ్చర్యపోతారు. చాలామంది కూడా మనం చూసినట్లయితే ఎంత కష్టపడినా కూడా మాకు అస్సలు కలిసి రావట్లేదు, మేం ఏం చెయ్యాలో కూడా మాకు అర్థం కావట్లేదు, ఎంత చేసినా కూడా మాకు కనీసం చిన్న చిన్న అవసరాలకు కూడా మాకు వచ్చే సంపాదన అనేది సరిపోవటం లేదు, సంపాదన కన్నా కూడా ఖర్చులనేవి ఎక్కువగా ఉన్నాయి, అసలు ఏం చేయాలో తెలియట్లేదు, ఇంకా అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది, ఈ బాధలు భరించలేకపోతున్నాము, అసలు మాకేంటి ఈ కర్మ అని చెప్పేసి చాలామంది కూడా బాధతో సతమతమైపోతూ ఉంటారు. అంటే వారికేంటంటే వచ్చే సంపాదన కన్నా కూడా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, నీళ్లులాగా డబ్బనేది ఖర్చయిపోతూ ఉంటుంది. అలా అసలు ఏం చేసినా కనీసం ఉండటానికి కూడా సొంత ఇల్లు కూడా లేక అద్దెలు కట్టుకుని చాలా ఇబ్బందులు పడేవాళ్లున్నారు. సంపాదన సరిపోక అప్పులు పాలైపోయేవాళ్లు కూడా ఉన్నారు. మనకి డబ్బున్న వాళ్లని చూసినట్లయితే చాలామంది కూడా వాళ్ళు రహస్యంగా ఇలాంటి పరిహారాలనేవి చేసుకుంటూ ఉంటారు. వారికి అందుకనే ఇలా అంత బాగా కలిసొస్తుంది. మనకేంటంటే బాధలు పడేవాళ్లం ఎక్కువగా, మన బాధల్లో మనం ఉండి ఇలాంటివి పరిహారాలు పూజలు అంటే పెద్దగా పట్టించుకోం. అలాంటివి పట్టించుకోపోవటం వలన మనకి ఎక్కడ వేసినటువంటి గొంగలి అక్కడే ఉన్నట్లుగా ఈ సమస్యలనేవి జీవితాంతం వస్తూనే ఉంటున్నాయి, కానీ ఎక్కడా తగ్గడం లేదు. కాబట్టి మనం ఏంటంటే ఇలాంటివి నమ్మాలి. ఏదైనా సరే నమ్మకం లేకుండా చేస్తే ఏదీ కూడా మనకు సిద్ధించదు. ఇలాంటి పరిహారాలేంటంటే మనకి ఉన్న దోషాలను తీసేయడానికి, దరిద్రాన్ని తీసేయడానికి, ఇంట్లో ఉన్నటువంటి చెడు శక్తులను తీసేయడానికి చేయటానికి చాలా శక్తివంతంగా పనిచేస్తాయి.
కొంతమంది ఇళ్లల్లో మనం గమనించినట్లయితే తరచూ గొడవలు పడుతూ ఉంటారు. అంటే భార్యాభర్తల మధ్య ఎప్పుడూ కూడా పచ్చగడ్డేస్తే బగ్గుమంటుంది. అలా ఎప్పుడూ గొడవలు, ఇంట్లో పెద్దవాళ్లు ఎప్పుడు గొనగటము, తిట్టుకోవటము, శాపనార్థాలు పెట్టుకోవటము, ఇంట్లో ఎప్పుడు కొట్లాటలు ఇలా ఉంటూ ఉంటాయి.
ఇక ఆ ఇంట్లో వాతావరణం ఎలా ఉంటుందంటే నరకంలాగా ఉంటుంది. అంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయమేంటంటే, మీ ఇంట్లో చెడు శక్తులనేవి అంటే ప్రతిదీ మనకు కనిపించదు. మంచి ఎలాగైతే మనకు కనిపించదో చెడు కూడా మనకు కనిపించదు. ఇంట్లో చెడు ఉంది అనటానికి మనకు అర్థమేమిటి అనంటే తరచూ గొడవలు జరగటమే అర్థం. అలాంటి చెడును తరిమి కొట్టేయటానికి ఈ అమావాస్య తిథుల్లో చేసేటటువంటి పరిహారాలకు పవర్ అనేది ఎక్కువగా ఉంటుంది. అందుకనే అమావాస్య కోసం ఏంటంటే ఎదురు చూస్తూ ఉంటారు పరిహారాలు చేసేవాళ్లు. ఎప్పుడు అమావాస్య వస్తుందా, ఎప్పుడు పరిహారాలు చేద్దామని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి అవకాశాన్ని మీరు అస్సలు వదులుకోవద్దు. అలాగే రేపేంటంటే కాస్త దూర ప్రయాణాలు ఏదైనా ఉంటే అవి మానేసేయండి. అలాగే రోడ్ల మీద నడిచేటప్పుడు కూడా జాగ్రత్తగా చూసుకుని నడవండి. ఎందుకంటే అమావాస్య కాబట్టి చాలామంది కూడా దిష్టిపరంగా చాలా రకాలుగా వాళ్లకున్నటువంటివి దిష్టిని తీసేసుకుని అవి రోడ్ల మీద జనం తొక్కేటట్లుగా వేస్తూ ఉంటారు. వాటన్నింటినీ మనమేంటంటే తెలిసి తెలియక తొక్కినా శుభ్రంగా కాళ్లు కడుక్కుని రావటం వలన మనకు ఆ సమస్య అనేది రాకుండా ఉంటుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలనేవి మీరు పాటించండి. ఇంకా రేపేంటంటే మీరు పొరపాటున కూడా నలుపు రంగు బట్టలు ఈ అమావాస్య రోజున అస్సలు వేసుకోకూడదు. నలుపేంటంటే నష్టాలను, కష్టాలను పెంచడానికి, శని దోషాలను, మన జీవితంలో ఉన్నటువంటి దరిద్ర బాధలను పెంచడానికి నలుపు రంగు బట్టలనేవి చాలా శక్తివంతంగా పనిచేస్తాయి. కాబట్టి నలుపు రంగు బట్టలు మీకు ఉంటే ఏదైనా వేరొక రోజు వేసుకోండి, గాని రేపు మాత్రం అంటే ఈ పరిహారం చేసే రోజున అమావాస్య రోజున మాత్రం అస్సలు వేసుకోకూడదు. ఇక మిగిలిన ఎరుపు రంగు అవ్వచ్చు, ఆకుపచ్చ రంగు కానీ పసుపు రంగు దుస్తులు ఇవేవి వేసుకున్నా కూడా మీకు అద్భుతంగా సిద్ధిస్తుంది. ఇక మాఘ అమావాస్య రోజున గుమ్మానికి మీరిది కట్టడం వలన మీ యొక్క సుడి తిరిగిపోతుందని చెప్పుకోవచ్చు. అంటే మీ యొక్క అదృష్టాన్ని ఆపటం అనేది ఎవ్వరి తరం కూడా కాదు. ఇందులో ఉన్నటువంటి ప్రతి వస్తువు కూడా చాలా పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి. అంటే దోషాన్ని, చెడును తీసేసి మనకు బాగా కలిసి రావటానికి ఈ వస్తువులనేవి చాలా శక్తివంతంగా ఉపయోగపడతాయి. అంటే లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిర నివాసం అనేది ఉంటుంది. జ్యేష్ఠదేవి లక్ష్మీదేవి అక్కా చెల్లెళ్ళు అయినా సరే జ్యేష్ఠదేవి ఉన్నచోట లక్ష్మీదేవి ఉండదు, అలా లక్ష్మీదేవి ఉన్నచోట జ్యేష్ఠదేవి ఉండదు. మన ఇంట్లో ఉన్నటువంటి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి మన ఇంటిలోకి కోట్ల రూపాయలతో అడుగు పెట్టాలి అనంటే ఇటువంటి పరిహారాలు, అందులో ఖర్చు లేని పరిహారాలివి చాలా అద్భుతమైనటువంటి ఫలితాన్నిస్తాయి. చాలామంది అంటే మాంత్రికుల దగ్గరికి వెళ్ళి, గురూజీల దగ్గరికి వెళ్ళి మేమేం చేస్తే మాకు బాగా కలిసొస్తుంది అది ఇది అని చెప్పేసి, అంటే అప్పుల పరంగా అవచ్చు, ఇంటి పరంగా ఉన్న సమస్యల గురించి వెళ్ళి అడుగుతూ ఉంటారు. దానికోసం వాళ్ళేంటంటే వేలకు వేలు ఖర్చులు అడుగుతూ ఉంటారు. డబ్బులు అలా తీసుకుని వారికి ఏదైనా చెప్తూ ఉంటారు. అలా చేసినా కూడా మీకు ప్రతిఫలం అనేది ఉండదు. కానీ ఈ పరిహారాలేంటంటే స్వయంగా మన చేతులతో మనం చేసుకునేటటువంటి పరిహారాలు కాబట్టి మనకు అద్భుతమైనటువంటి ఫలితం అనేది వస్తుంది. కాబట్టి చక్కగా మీరు ఉదయాన్నే స్నానం చేసి ఈ పరిహారం అనేది చేసుకోండి.
ఇంట్లో కూడా తప్పకుండా ఒక చిన్న దీపాన్నైనా సరే మీరు వెలిగించుకోండి. అలా వెలిగించుకోవటం వలన ఇంకా మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. ఇక మీరేం చేస్తారంటే ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. ఒక చిన్న రవిక ముక్కైనా జాకెట్ ముక్కైనా ఏదైనా ఒకటి ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. కాకపోతే చినిగిపోయినవి, కాలినవి ఇటువంటివి మాత్రం ఈ పరిహారానికి పనికిరాదు. ఒక చిన్న కర్చీఫ్ అంత ఎరుపు రంగు క్లాత్ అయినా సరే దీనికి సరిపోతుంది. అలా ఒక ఎరుపు రంగు క్లాత్ని తీసుకొని దాంట్లో చిటికెడంత పసుపు, కుంకుమ, కొన్ని అక్షింతలు, ఒక్క రూపాయి బిళ్ళ, నాలుగు నల్ల గవ్వలు, పీచు ఉన్నటువంటి కొబ్బరికాయ ఒకటి, అలాగే యాలుక్కాయలు రెండు లేదా మూడు యాలుక్కాయలు కానీ, అలాగే రెండు లవంగాలు, వీటన్నింటినీ తీసుకొని మనమిక్కడ ఈ వీడియోలో చూపించినట్లుగా ఒక చిన్న మూటలాగా కట్టేసుకోవాలి. ఇందులో ఉన్నటువంటి ప్రతిదీ కూడా చాలా శక్తివంతమైనవి, పవిత్రమైనవి. ఎరుపు రంగు ఏంటంటే దిష్టిని తీసేయటానికి చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. లవంగాలు కష్టాలను తీసేయటానికి, ఆకుపచ్చ రంగు యాలుక్కాయ ఏంటంటే మనకు ధనాభివృద్ధిని పెంచడానికి, పసుపు కుంకుమలు మంగళకరమైనవి, శుభప్రదమైనవి. అలాగే అక్షింతలనేవి చాలా శక్తివంతమైనవి, మన కష్టాలను తీసేస్తాయి. పీచు ఉన్నటువంటి కొబ్బరికాయ ఏంటంటే మన ఇంటి పరంగా ఉన్నటువంటి దిష్టిని, చెడును తీసేయటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కొబ్బరికాయలో ఉన్నటువంటి నీరేంటంటే మనకి అమృతంతో సమానము. అలా కొబ్బరికాయని మన ఇంటి గుమ్మానికి ఇలా మూటలాగా కట్టడం వలన ఇది చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. రూపాయి బిళ్ళేంటంటే మనకు బాగా కలిసి రావటానికి, సిరి సంపదలు మన ఇంట్లో ఎప్పుడూ ఉండటానికి, లక్ష్మీదేవి స్థిర నివాసం ఉండటానికి పనికొస్తుంది. ఇలా అన్నీ ఉన్నటువంటి ఈ మూటని మీరు మీ ఇంటి ముందు ఇలా గుమ్మానికి కట్టడం వలన ఇక మీకు అమావాస్య వల్ల వచ్చేటటువంటి చెడు శక్తి అనేది పొరపాటునా కూడా మన ఇంటిలోనికి ప్రవేశించదు. మనకి ఈ పరిహారం అద్భుతంగా సిద్ధిస్తుంది, బ్రహ్మాండంగా మీకు కలిసొస్తుంది. మీరు మట్టిని పట్టుకున్నా కూడా బంగారమవుతుంది. నాలుగు దిక్కుల నుంచి మీకు వచ్చే అంటే సమస్యలేదైనా ఉన్నా, అలాంటివి ధనద్వారాలేదైనా మూసుకుపోయి ఉన్నా అలాంటి వాటిని తెరుచుకుని మన ఇంట్లో అష్టైశ్వర్యాలతో మనం సంతోషంగా ఉండటానికి ఈ పరిహారం అనేది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది అని చెప్పేసి మనకు తంత్రశాస్త్రంలో చెప్పటం అనేది జరిగింది. కాబట్టి మనమేంటంటే మనకి దగ్గర్లో ఉన్నటువంటి పచారు షాపుల్లో కానీ లేదా మన ఇంట్లో దొరికేటటువంటి వస్తువులే ఇవి. ఇవన్నీ కూడా చాలా తక్కువ ఖర్చు కూడుకుని ఉన్నవి. మొత్తం కలిపి కూడా ఒక యాభై రూపాయలు కూడా అవుతాయో లేదో కానీ మీకు దీనివల్ల వచ్చేటటువంటి ఫలితం మాత్రం తిరుగులేని ఫలితాన్ననేది మీకిస్తుంది. కాబట్టి చక్కగా రేపు మాఘ అమావాస్య రోజున గుర్తుపెట్టుకుని గుమ్మానికి ఇదొక్కటి కట్టుకోండి. మీ సుడి తిరిగిపోవటం చూసి మీరే ఆశ్చర్యపోతారు. డబ్బు పరంగా మీకు విపరీతంగా కలిసొస్తుంది. మీ కష్టాలన్నీ తీరిపోయి మీరు సంతోషంగా ఉండటం అనేది జరుగుతుంది. ఎందుకంటే గుమ్మమనేది ఇంటికి చాలా ముఖ్యమైనది. ఎటువంటి చెడు శక్తులు అమావాస్య వల్ల వచ్చేటటువంటి కీడు మనకు తగలకుండా ఉండటానికి ఈ పరిహారం బాగా పనిచేస్తుంది. అర్థమైంది కదా రేపు అమావాస్య నాడు ఏం చేయాలి ఏంటి అనేది?
ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.